హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. Today's recipe kadai bhendi. ఈ కర్రీ రైస్లోకి, చపాతీ, రోటీ, నాన్లోకి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. బెండకాయలు మూడు వందల గ్రాములు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలి. కాయలన్నీ తుడిచిపెట్టుకున్నాక అంగుళంన్నర సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమోటా మూడు లేదా నాలుగు తీసుకోండి. ఇవి తూకంలో రెండు వందల గ్రాములు ఉన్నాయి. టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, ఆరు ఎండుమిర్చి వేసి ఫ్రై చేయండి. వాటిని డైరెక్ట్గా చిన్న మిక్సీ జార్లో తీసుకుని చల్లారినాక మిక్సీ పట్టండి. ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద కూర వండుకోవటానికి వీలుగా ఉండే ప్యాన్ పెట్టుకొని బెండకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవటానికి సరిపోయేంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే బెండకాయ ముక్కలు వేసుకోండి. బెండకాయ ముక్కలు ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేయకండి. వాటిని గ్రీన్ కలర్లో ఉండగానే తీయాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంచి మిగిలిందంతా తీసివేయాలి. తర్వాత మరలా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ అయినాక అందులో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన రెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పది జీడిపప్పు వేసి ఫ్రై చేయండి. జీడిపప్పు ఒకటి ముందుగా నూనెలో వేయించి తీసి పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత మిగిలిన ఫ్రై చేసుకోవచ్చు. అన్నీ ఫ్రై అవ్వగానే టమాటా ముక్కలు వేసుకోండి. ఒకసారి టమాటా ముక్కలు కలిపి మూత పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి టమాటా ముక్కలు మెత్తబడ్డాయా లేవో చెక్ చేయండి. ఇంకా టమాటా ముక్కలు ఉడకాలండి, అందుకని మరలా మూత పెడుతున్నాను. మరలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. టమాటా ముక్కలు మెత్తబడగానే మిక్సీ పట్టుకున్న ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి తగిన ఉప్పు వేసి కలుపుకోవాలి. మసాలాలన్నీ ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత కూరను మరలా ఒక నిమిషం పాటు కలపెట్టండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు చివరగా ఒక స్పూన్ కసూరి మెంతిని అరచేతిలో వేసుకుని నలిపి కలపండి. మరలా ఒకసారి కూరను కలుపుకొని సర్వ్ చేసుకోండి. kadai bendi కూర రెడీ అయిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you watching for my channel.